Welcome to Sharada channel. Hi friends, అందరూ బాగున్నారు, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చేయబోయే వీడియో అనమాట, biryani చేస్తున్నాను అనమాట. అలాగే ఒక గ్లాస్ బియ్యం, గ్లాసున్నర వేసుకుందామండి. ఒక గ్లాసు, ఇది ఒక అర గ్లాసు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నెయ్యి, కొత్తిమీర, టమాటా, జీడిపప్పు, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఒక నిమ్మకాయ, అలాగే లవంగ, జీలకర్ర, ధనియాలు, యాలకపళ్ళు, అనాస పువ్వు, తర్వాత చెక్క, ఇవన్నీ కలిపి నేను మసాలా చేసుకున్నాను. కొబ్బరి అన్నీ వేసుకొని మసాలా ముద్ద చేసుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. చూసారు ఎంత గడ్డలా కట్టేసిందో చూసారు కదా, నెయ్యి తీసాను నేను. తపెల్ల వేసుకున్నాను. ఇంకోండి నెయ్యి నేను వేసుకున్నాను అనమాట. ఆవిరి ఎక్కువ అయిపోయింది అనమాట, పొయ్యి వెలిగించి ఉంది కదా, నేను చూసుకోలేదు. ఆయిల్ వేడెక్కింది కదా నెయ్యి. ఇప్పుడు ఇందులోనే నేను చెక్కను 2 యాలకులు వేసుకుంటున్నానండి. అలాగే biryani ఆకులు కూడా వేసుకుంటున్నాను, జీడిపప్పు చూసారు కదా. ఇందులో బంగాళదుంపలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇది కొద్దిగా వేగనిచ్చాక టమాటాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇది వేగాయి కదా, టమాటా వేసుకున్నాను. టమాటాలు కూడా మగ్గించుకుందాం. ఇది బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ బాగా వస్తుందండి. కొంచెం టమాటా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ముక్కలు మగ్గుతాయి, కొంచెం తర్వాత వేసుకుందాము. ఇది మొత్తం కలిపిస్తుంది. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఒక 2 స్పూన్లు వేసుకున్నాను అనమాట. ఇది కలిపిస్తుంది, మొత్తం ఫ్రై వచ్చేస్తుంది. మంచి వాసన వస్తుందండి. ఇది వేగాలన్నమాట బాగా. చూసారు కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం.
దీన్ని ఫ్రై చేసుకుందాం. అలాగే ఇప్పుడే గరం మసాలా ముద్ర కూడా వేసేసుకుందాం. అంటే కొబ్బరి వేసాం కదండి, అడుగంటుతుందని కొంచెం. ఇదిగోండి ముద్ద గరం మసాలా ముద్ద వేసుకున్నాను అనమాట. దీన్ని ఫ్రై చేసుకుందాం బాగా. ముందు వేసుకున్నాం అనుకోండి అడుగంటేస్తుంది కదా మనకి అన్ని ముక్కలు వేగడానికి. ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి ముక్కలు బాగా వేగాయి కాబట్టి పర్వాలేదు. ఒక 5 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాం. అలాగే కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్నాను అనమాట. అలాగే పుదీనా కూడా రెండు కలిపిస్తున్నాను. మసాలా ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇది ఇలాగా ఫ్రై అవుతుంది కదా, ఇందులో రైస్ కూడా వేసేసుకుందాం. ఇందులో రైస్ వేసుకున్నాను అనమాట. మనకి నెయ్యిలో ఇది ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందండి. కొబ్బరి వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కొబ్బరి వేసాం కదా, కొద్దిగా లైట్గా అంటుతుంది, మనం కలపకపోయాం అనుకోండి, మూత పెట్టాం అనుకోండి అంటేస్తుంది అనమాట. ఇప్పుడు లాస్ట్గా ఒక గరం మసాలా పౌడరు ఒక స్పూన్ వేసుకుందామండి. ఇందులో వేసి మొత్తం కలిపేసుకుందామా. మన గరం మసాలా దినుసులు ఎక్కువ అయితే వేసుకోలేదు కదా, అందుకోసం కొంచెం వేసేసుకుని వేసేసుకుందాం. వాటర్ వేసుకుందాం. వేగుతుంది కదా బాగా రైస్ మంచిగా వాసన వస్తుందండి. ఇప్పుడు లాస్ట్గా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు వేడి నీళ్ళు అండి, మరగబెట్టుకొని ఉంచుకుని వేడి నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే రైస్ వేసాం కదా, వేడి నీళ్ళు వేస్తే బేబీ మనకి ఉడకడానికి బాగుంటుంది అన్నమాట. చల్ల నీళ్ళు అయితే మనకి బియ్యం నానుతాయి కదా అనేసి వేడి నీళ్ళు వేసుకుంటే వేగంగా అవుతుంది అన్నమాట. ఒక గ్లాస్కి 3 గ్లాసులు వేసుకుందాం అండి రైస్కి. ఇప్పుడే ఉడుకుతుంది కదా, ఒక్క చెక్క నిమ్మరసం వేసుకోండి. మనకి రైస్ ఏమైనా అంటుకోకుండా బాగా టేస్ట్గా ఉంటుంది, విడివిడిగా మనకి బాగుంటుంది అన్నమాట వేసుకుంటే. చూసారు కదా ఉడుకుతుంది. దీన్ని మూత పెట్టేసుకుందామండి. అలాగా మూత పెట్టేశాక ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. మూత పెట్టేసాను, ఒక్క 10 నిమిషాల్లో చూద్దాం. చూసారా, మూత తీసుకుందాము.
మనకి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకా కొంచెం ఒక వాటర్ ఉందన్నమాట ఉడకడానికి. చూసారా, ఒకసారి కలుపుకుందాము. చూసారా, మనకి అయిపోయింది కాబట్టి ఇంకా మనం మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు పెట్టుకున్నాం అనుకోండి, మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందామండి. మన చెట్ల దగ్గర పెంచుకున్నాం అనమాట ఇవి. చూసారా ఎంత బాగుందో. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. చూసారా, కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకున్నామండి. కొంచెం అక్కడక్కడ కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. మనకి అలా మూత పెట్టేసామనుకోండి, అంటుకోకుండా చక్కగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, మొత్తం అక్కడక్కడ నేను నెయ్యి వేసుకున్నాను అనమాట. అంత కరిగిపోయింది. ఇంక ఉన్నది ఉన్నది ఇలా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోతుంది. చూద్దాం, మూత తీసి మనకి రెడీ అయిపోయి ఉంటుంది. చూసారా, వేడి వేడిగా గుమగుమలాడే biryani రెడీ అయిపోయింది అనమాట. సింపుల్గా తయారు చేసుకున్నామండి. మనం ఏమి హెవీగా ఏంటి మసాలా అన్నీ వేసుకోలేదు, సింపుల్గా తయారు చేసుకున్నాం. మన గరం మసాలా పౌడర్ మనం తయారు చేసి ఉంటే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే మనం చేసుకోవచ్చు అనమాట. సరేనా, ఒక 5 నిమిషాలు అయ్యాక మనం అన్నీ ప్లేట్లో సర్దుకుందాం. ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, మనకెంత వేడి వేడిగా వేడి వేడిగా biryani రెడీ అయిపోయింది అనమాట. ఉల్లిపాయల మీద మనం నిమ్మరసం వేసుకొని తిందాం వేడి వేడిగాను. నేను ఈసారి మాత్రం పెరుగు చట్నీ చేసుకోవట్లేదు, పెరుగు పచ్చడి. ఎందుకంటే నేను ఇలాగే నిమ్మరసం వేసుకుని తిందాం అనేసుకుని నేను అందుకే చేయలేదండి. లేదంటే మీకు ఇష్టమైతే మీరు పెరుగు చట్నీ చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు అందరూ ఆదరిస్తే కదా నాకు కూడాను చాలా సంతోషం అవుతుందన్నమాట. ఇంకా ముందు ముందుకు వెళ్తాను. మీరు అందరూ వీడియోలు చూసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే పాత వాళ్ళైతే నేను పెట్టే వీడియోలు అన్నీ వస్తాయన్నమాట. మీరందరూ హ్యాపీగా నా వీడియోలు చూడండి, ఆనందంగా నాకు అనిపిస్తుంది అనమాట. నా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారనేసి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టుగైతే ఒక లైక్ ఇచ్చుకోండి ప్లీజ్, ఓకేనా? Bye bye. Like కొడతారని ఆశిస్తున్నాను. ఓకే, నేను నా స్టైల్లో నేను ఎలా చేశాను అనమాట. మీకు ఎలా నచ్చుతుంది అనేది మీరు చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు మీరు ఎలా తయారు చేసుకుంటారు నాకు చెప్తే నేను నేర్చుకుంటాను అనమాట. సరే, ఓకేనా? Bye bye.
కొత్త సంవత్సరం వస్తుంది కదా, అందరూ చక్కగా హ్యాపీగా ఉండండి. నూతన సంవత్సరం శుభాకాంక్షలుగా ముందుగానే నేను చెప్తున్నాను అనమాట. ఆ రోజు అందరికీ బిజీ అవుతుంది అనమాట, అందుకోసం నేను ముందుగా చెప్తున్నాను. 2004కి మళ్ళీ స్వీట్ తోటి మనం వద్దాం. ఏదైనా వంటకం స్వీటు తయారు చేసుకుని న్యూ ఇయర్కి పెడదాం వీడియో, సరేనా? Okay, bye. అందరూ ఆదరించాలి, అందరూ నా వీడియోలు చూసి అందరూ లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye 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 bye. కొత్త సంవత్సరం మంచిగా ఎంజాయ్ చేసుకోండి. ఆదివారం రోజు మంచిగా తిని నైట్కి సరదాగా ఆడుకొని పాడుకొని గెంతుకొని అన్నీ చేసుకున్నాక కేకులు కోసుకోండి, కోసుకొని చక్కగా తిని వచ్చి పడుకోండి. Bye bye.